హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పింఛన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పడడం అనేది జరిగింది. అయితే దీని ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల రూపాయల పెన్షన్ నెలకి ఇస్తామని చెప్పేసి వారు ప్రకటించారు. అయితే దీనిని చూసినట్టయితే ప్రతి ఒక్క వ్యక్తిలో అనుమానం అనేది నెలకొంటుంది. పింఛన్ని పూర్తిగా తగ్గించి పదిహేను వందలకు మాత్రమే చేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకని అంటే ప్రతిసారి సీఎం రేవంత్ రెడ్డి అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం, అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం అనేటువంటి మాటను వారు ఉపయోగిస్తున్నారు. కాబట్టి దీనిని బట్టి చూస్తే వీళ్ళు పెన్షన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో లేదు ఈ ప్రభుత్వం అనేటువంటి సందేహాలు నెలకొంటున్నాయి. కాబట్టి పెన్షన్ పదిహేను వందల రూపాయలకు పూర్తిగా తగ్గించేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా రైతు బంధును చూసినట్టయితే విడతల వారీగా దీనిని ఇస్తాము, మొదట ఎకరం వారికి, తర్వాత రెండు ఎకరాల వారికి ఇస్తామన్నటువంటి మాట మాట్లాడుతున్నారు అదే పాత పద్ధతిలో. కాబట్టి దీనిని చూసినట్టయితే పెన్షన్ కూడా ఇక పదిహేను వందలే వస్తుందా లేదా ఇంకా వెయ్యి రూపాయలకే తీసుకొని వెళ్తారా అనేటువంటి అనుమానము ప్రతి ఒక్కరిలో నెలకొంటుంది. దీనిని బట్టి చూసినట్టయితే ఇంకా పెన్షన్ గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇంకా ప్రజల్లో ఎంతో వరకు గందరగోళం నెలకొంది. ఎంతోమంది వృద్ధులు, దివ్యాంగులు పెన్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూడవచ్చు.